సౌదీ జెండా ఎగురుతాను చూడండి, సౌదీ ఫ్లాగ్, rajakota rajakota. వాడు కారోడు నీ వీడియో పెట్టక ముందు వాడు వెంక పీకిండు వాడు, ఏది రెడ్ లైట్ ఉండగానే అట్లా పోతే వెనక బండోడు ఫోటో కొట్టి మురలకు పంపిస్తాడు. మళ్ళీ మన మొబైల్ కూడా చేతిలో పట్టుకుని ఉండద్దు, ఐసారా కాడ కెమెరాలు ఉంటాయి, అక్కడ క్యాచ్ చేస్తాయి అవి, అర్థమైందా? ఇక్కడ బ్రిడ్జి పైన టీవీ నడుతాను చూడండి, దాని గురించి చెప్తే నేను, మీరు వినండి, కొంతమందికి తెలియదు ఇది. ఇక్కడ బ్రిడ్జి మీద ఆ టీవీ నడుతుంది కదా, ఆడ ఇసారా ఉంది, ఇసారా అంటే సిగ్నల్. ఆ సిగ్నల్ కాడ టీవీ నడుతుంది చూసిరు కదా, ఆ టీవీ ఆ టీవీ నడుతుందని చెప్పి అసలే అనుకోవద్దు. అంటే మనం ఇక్కడ ఈ ఇసారా కాడ ఉన్న బండ్లన్నీ ఇవన్నీ కనబడతాయి. అందులో ఏ బండి కూడా ఇసారా దాటిపోయింది అనుకో రెడ్ లైట్లా మూడు వేల రూపాయల పైన అందులో అలా మొత్తం కనబడుతుంది. ఆడ కెమెరాలు ఉన్నాయి, ఆ కెమెరాలు వచ్చినాక మళ్ళీ దాన్ని ఆన్ చేస్తాడు. ఆ బండ్లు పోయినట్టయితే చెక్ చేసుకుంటాడు. చెక్ చేసుకున్నాక అన్న ఇక్కడ పడితే తప్పు చేసినట్టు ఉంటే, రాంగ్ అయినట్టు ఉంటే ఆ టీవీలో కంపల్సరీ చూస్తాడు, చూపిస్తాడు. మళ్ళీ నువ్వు పోయిన రోజు పోయిన వారంలో నువ్వు గిట్ల చేసినావు ఇలా అని చెప్పి ఆ టీవీలో పారేస్తాడు అక్కడ. విన్నావా? ఆడ కనబడుతుంది మనకు. అక్కడ ఆల్రెడీ మన మన బండి మన ఫోటో పెట్టి ఆ టీవీలో వారేస్తాడు. అట్లా అడ్వర్టైజ్మెంట్ వచ్చినట్టు మనది వస్తుంది. అంటే ఈ పబ్లిక్ మొత్తం ఆడ చూస్తారు అన్నట్టు, పలానా బండి పలానా వేయండు మూడు వేల రూపాయలు పడ్డాయి అన్నాడుగా. మళ్ళీ ఎవడు కూడా చూసినోడు మన బోడిగా, మళ్ళీ చూసినోడు ఎవడు కూడా ఓడిగా. అవి అట్లా ఆ టీవీ ఆడ పెట్టింది కూడా అన్నీ వస్తాయి అన్న. వానికి నేను చెప్పిన, చెప్తే వాడు వినలేదు, ఆడు ఏంటిదో అనుకుంటాడు. అది ఆల్రెడీ సపోర్ట్ వస్తుంది అందులో, అటు రాకుతుంది, అలా వచ్చింది. అది మొత్తం పెద్ద రాడు దిగింది అందులకు. ఆ టైర్ మొత్తం వీక్తుంది అది. ఇప్పుడు బయట రోడ్డు వరకు దిగుతుంది. ఆ ముక్కల్ప కూడా వేస్తాడు, దిగుతాడు వాడు, అతడు వేస్తాడు, వెయ్యి రూపాయలు వేస్తాడు తొవ్వలు ఆపితే బండి, పార్కింగ్ లేని కాడ ఆపితే. ఎన్నైనా లోపల ఉన్నది కనబడుతుందా మీకు? ఇక్కడ ఏమైనా కనబడుతుందా మీకు? ఇక్కడ కనబడుతుంది చూడండి, లోపల కనబడుతలేదా? ఈ బండి అంతా కంప్యూటర్, కంప్యూటర్ ఉంటుంది లోపల, కంప్యూటర్తో నడుస్తుంది బండి మొత్తం. మరి అది చెప్పాలి, చెప్తుంది ఏ టైర్ వల్ల చెప్తుంది అది. ఆ రాడు కుచ్చి ఇటు మలుచుకోపోయింది అందులో, అవతల టైర్కు మలుచుకోపోయింది. ఈడ బండి మొత్తం డిస్ప్లే కనబడుతుంది. అది డిస్ప్లే లోపల డిస్ప్లే ఉంటుంది, ఆ డిస్ప్లేలో బండి మొత్తం కనబడుతుంది. మళ్ళీ కూడా మా కంప్యూటర్ కూడా చెప్తుంది, బండి పంక్చర్ అయినా కానీ ఎక్కడైనా ప్రాబ్లం ఉన్నా కానీ మొత్తం మళ్ళీ కంప్యూటర్ చెప్తుంది. మళ్ళీ దాన్ని ఏమైనా పార్ట్ దొరకని కూడా పోతుంది, అది పోతుంది. ఆడు చూస్తలేడు మరి. అందులో చెప్తుంది మా అందులో అయితే బండిలే ఏమైనా ప్రాబ్లం అయినా కానీ ఖరాబ్ అయినా కానీ మళ్ళీ కంప్యూటరే కావాలి, దానికి ల్యాప్టాప్ కావాలి కంపల్సరీగా ఆ బండి. వాడు వెళ్ళిపోతాడు అట్నే. ఇగో అసలు కనబడుతుంది అలా చూస్తాడు అనుకుంటాను నేనైతే. ఆడు చూస్తలేడు, ఆ టైర్ చూస్తలేడు, ఆడు పోతాడు. అది పొంగ పొంగ ఎక్కువ వెళ్తుంది అది కంపల్సరీ. చెప్తే వాడు వినలేదు, చూసుకుంటలేడు, చెప్పినా కానీ వినలే ఆడు. ఆడు మళ్ళీ రివర్స్ వస్తాడు, చూసినట్టున్నాడు, మళ్ళీ రివర్స్ కొడతాడు అలా. చెప్పింది చెప్పింది చూసినట్టున్నాడు. అలా రెడ్ లైట్ వస్తుంది, మళ్ళీ హార్న్ వస్తుంది అలా చూసుకున్నాడు ఆడు. చూసిండు ఆపుకున్నాడు, నయమైంది. ఇంకా అవి మొత్తం కన్బార్ కంపెనీల కిరణ్లు. ఆడు చూసిండు, చూసి ఆపుకున్నాడు, ఇక నయమైపోయింది. నేను ఆగలే అనుకున్నా, పార్కింగ్ పెట్టుకున్నాడు ఆడు, ఇప్పుతాడు దాన్ని. ఇక నాకేమో మూడు రోజులు అవుతుంది ఆడికి. ఆ మూడు రోజుల సందల్లి ట్రిప్ లేదు, మనీ లేదు, జేబులో రూపాయలు లేవు. ఓ మిరండనో పెప్సో ఏదో తాగుదామంటే ఇగో ఇది పరిస్థితి. ఎవరైనా రూమ్లో మనిషిని అడుగుదామన్నా కానీ వాళ్ళు ఇయ్యరన్నావు, పని చేస్తేనే పైసలు ఇస్తారు, లేకపోతే లేదు, పనికి పోతేనే.